దేవుడని భావించే జీవుల మూర్తి రూపము నీ పుట్టలల్లా, బండలల్లా, మట్టిలల్లా, ఇవన్నీ అవిటితో దేవుళ్ళు చేస్తున్నారు కదా. దేవుళ్ళు చేస్తున్నా అవిటిని పూజిస్తున్నాం మనం. ఓడు చేసిండు అవి? మంచిగా చేసిండు, మంచిగా పూజిస్తున్నాడు. వీడు అంటాడు, అరే ఆ దేవుడు మనం పుట్టించిండు అంటున్నాడు వీడు. అరే నువ్వు పుట్టించినా నేను అంటున్నా. ఓళ్ళు పుట్టించిండు దేవుణ్ణి? మనమే. ఆ దేవుడైతే ఆకాశం నుంచి వచ్చి వాళ్ళే భూమి మీద, మనమే పుట్టించినాం కదా. గదే అంటున్నా కదా మరి, మనమే పుట్టించినాం, మనమే సుఖ అందుకో చస్తున్నాం. ఇక ఎట్లా అందాం ఇక? ఇంటి దగ్గర నెత్తున్నది ఏమన్నయ్యా? అందుకు ఇదంతా మాయకి ప్రభావమై, మాయ ప్రభావం ఇట్లా ఉన్నది. అది ఓర్లని ఇడలే, అందరినీ ముంచింది, అందరి మీద కూర్చుని ఉన్నది. అది ఒక్కోని కూడా ఇడది, మంచి మంచోని ఇడది. మంచి మంచి 60 ఏళ్ళ తపస్సు చేసినోడు విశ్వామిత్రుడు కూడా ఇడలేదట. 60 ఏళ్ళ తపస్సు చేసిండట విశ్వామిత్రుడు. మరో ఇంకా నేను సృష్టి నిర్మాణం చేస్తా, ఈ సృష్టి ఉన్నయ్యా, నేను మరో సృష్టి నిర్మాణం చేస్తాని తపస్సు చేసిండట 60 ఏళ్ళు. 60,000 ఏళ్ళు అంటున్నారు. 60,000 ఏళ్ళు ఓడు బతకడు, 60 ఏళ్ళు. మరో సృష్టి నిర్మాణం చేస్తా అంటున్నోని ఆని కూడా మేనక వచ్చి ఆని గంగల వారి తలపెట్టి. అంటే మాయని, అది కూడా మాయ. విశ్వామిత్రుడు తపస్సు బలముతో మరే సృష్టి కోనేరు, వారి ముందుగా మేనక రూపము ఎత్తిన దానవు నీవే మాయ, నిన్నెట్లా అని. ఈ మాయని. భక్తితోడ హిరణ్యకశిపుడు మరణంబుని గెలిచాడు. హిరణ్యకశిపుడు ఎన్నో భక్తి చేసి చేసి అన్ని వరాలు అడుక్కున్నాడు. విన్నారు కదా, భక్త ప్రహ్లాదుంది. హిరణ్యకశిపుడు విష్ణుతోని వరాలు అడుక్కున్నాడు. నేను పొద్దున రావద్దు, రాత్రిలో రావద్దు, మనిషితో రావద్దు, పశువులతో రావద్దు, కత్తితో రావద్దు, బందూకులతో రావద్దు, ఇట్లా అన్నిటి ఆకిట్లా దావద్దు, ఇంట్లో దావద్దు, బయట దావద్దు, లోన అన్ని దళాల వరాలు అనుకున్నాడు. ధ్యానంలో అహంకారం పుట్టింది. ఇక నాకు సావే లేదన్నప్పుడు అహంకారం పుట్టింది కదా. నాకు సావే లేదన్నప్పుడు అహంకారం వచ్చింది. ఇక భక్త ప్రహ్లాదు కొడుకు అని విరుద్ధం వెళ్ళింది. ఇక ఆ నారాయణకు అది శివుడు వరాలు ఇస్తా అనుకుంటాడు, నారాయణకు శత్రువు కదా. లే శివుని దగ్గరికి వెళ్ళో బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళో వరాలు తీసుకుంటాడు. నారాయణుడే చేస్తారు.
నారాయణ
ఏదో హిరణ్యకశిపుడు వరాలు తీసుకున్న ఇచ్చిందంటే బ్రహ్మదేవుడు మరి శివుడే, నారాయణుడే శత్రువే ఉండే, శత్రువే ఉండే కదా. అందుకు ఇవన్నీ వరాలు అడుకున్నా నాకు సావు లేదు కానీ నేను అమరం అయిపోయినా అన్న మాట ఉండే. అప్పుడు కొడుకుని పీడించిండు, నువ్వు నారాయణ పేరు తీసుకోకు, నా దుష్మన్నాడు అని పేరు తీసుకోవద్దు. కొడుకుని లేక నారాయణ అనుడు. అరే ఈయన నా దుష్మనున్న ఈయన్ని చంపేయరా, పాములలో వేసినా కానీ పాములు కాకేయలేదట, అగ్గిలో వేసినా కానీ అగ్గి కాల్చలేదట, నూనెలు వేసినా కడాయిలా ఉడుకుడుకు నూనెలు వేసినా కడాయిలో కూడా కాలలేదట, ఏనుగులలో కొట్లాడేసిన ఏనుగులు కూడా తొక్కలేదట, విషం తాపిన విషం కూడా లేదట, ఏనుగులలో కొట్లాడేసిన ఏనుగులు కూడా తొక్కలేదట, విషం తాపిన విషం కూడా ఏం చేయలేదట. అంటే అంత భక్తిలో తాకతున్నది అన్నమాట. అరే ఆ అగ్గి తెలది, నేను నిజంగా నా భక్తుడవు, అగ్గి నా భక్తుడవు, నా భక్తుకి నేను అగ్గితో కాలా అని అగ్గికి తెలది. నువ్వు అగ్గి భక్తుడు అయినట్టు అగ్గి తెలది భయ్, నా భక్తుడు వానికి కాలా అని అగ్గికి తెలది. అది భక్తుడుగా ఏమన్నగా చేతి పెట్టుడు అంటే కాల్చేది దానికి గుణమే ఉన్నది. ఉన్నాయా? నువ్వు భక్తుడైతేవి బోడైతే నాకు అది తెల్లది
నా పని నేను చేస్తా.
అంటే మరి ఇట్లట్లా ఇవన్నీ పుట్టించిన కథ, ఇవన్నీ కథలన్నీ పుట్టించిన కథలే ఇవన్నీ. విషం తాగినా కానీ సావలేదట. అరే విషం దాని పని అది చేస్తుంది. విషంకు తెలుసాయి వీడు దేవుని భక్తుడు, వీడిని చంపద్దు, వీడు భక్తుడు కాదు, వీడిని చంపేయాల. విషంకు తెలుసా?
లీటర్ తాగితే కథం అవుతుంది.
దానికి ఏం చేస్తాం?
గదే మరి ఇవన్నీ పుట్టించిన కథలే భయ్. ఎందుకంటే భక్తిలా అది ఎందుకు అట్లా గొప్ప చేసిందంటే భక్తిలో అంత తాకతున్నది, భక్తిలై రావాలా, అందరూ భక్తి చెయ్యాలన్న మాటకు వాళ్ళకు గొప్పతనం. భక్తిల చమత్కారాలు లేవు, చమత్కారాలు ఉండేవి. ఇవన్నీ చమత్కారాలు కదా. ఉక్కు స్తంభము ఎందున నిలిచి దుంచిన దానవు నీవే. అప్పుడే ఏమంటున్నాడు శ్రీమన్నారాయణుడట, ఆ ఉక్కు స్తంభంలోకి వెళ్ళి పలగొట్టుకెళ్ళి వెళ్ళిందట. ఇదేమంటే దేవుడు ఉక్కు స్తంభంకెళ్ళి పలగొట్టి వెళ్ళినోడు దేవుడు. ఆ నడిచే మన హిరణ్యకశిపుని చంపిండు దేవుడు అన్న మాట మాట్లాడుతూ. నేనంట దేవుడు చంపలే, మాయ చంపింది. మాయనే కదా. దేవుడైతే వానికి రూపం లేదు, గుణం లేదు. మరి నువ్వు రూపం చూసినావు, మాయనే. మరి అర్థమైతే లోకులకు ఇంకా దేవుడు అవతారం ఎత్తుతున్నాడు, దశ అవతారం ఎత్తిండు, ఇవన్నీ పాడుతున్నాయి. మన పాటలు ఉన్నాయి కదా. దశావతారం దేవుడు ఎత్తలేడు. దేవునికి రూపం లేదు, గుణము లేదు, ఆకారం లేదు, ఏమి లేదు, అది దేవుడు. ఉప్పు స్తంభము ఎందున నిలిచి దుంచిన దానవు నీవే మాయ నిన్న. పురుషుని వద్ద అందము చూపి కామము ప్రకటించావు, పరమార్థంకు అడ్డము నిలిచి స్త్రీ రూపంగా నీవే. అంటే ఆ ప్రపంచం పీపున్నోడు, అగాధము ప్రపంచం మీద పీపు పెట్టుకున్నోడు పరమార్థం చేయలేడు. అంటే ఆడదే కానీ మొగుడే కానీ, ఆడదానికి అడ్డము మొగోడున్నాడు, మొగోనికి అడ్డము ఆడిది ఉన్నది. ఆడిది భక్తి చేస్తా అంటే మొగోడు అడ్డమవుతున్నాడు, మొగోడు భక్తి చేస్తా అంటే ఆడిది అడ్డమవుతున్నాడు. అందుకు ఈ పరమార్థంకు అడ్డం నిలిచి స్త్రీ రూపంగా నీవి. అంటే మగోనికి ఆడిది మాయ, ఆడదానికి మొగోడే మాయ. కామవాసనే ఈ మాయ. జీవుల ముందుగా నాట్యం చేసి బాయిని మోయించావి, గారడి చేసి వలలు వేసి మునిగిన దానవు నీవి. అన్ని జీవుల్ని ఓనికి ఏం కావాలి అది గుర్తెత్తాయి. ఆ మాయ ముందు గుర్తు చేస్తుంది, ఈయనకేం కావాలి, ఇది ఏమిటికి లొంగిపోతాడు, అది గుర్తు చేస్తుంది అన్ని అని లోపల వస్తుంది మనసుల. ఈయనకి ఏం చేస్తే వీడు లొంగిపోతాడు, అది ఆడికి అని ముందు అటు వస్తుంది. పైసకు లొంగిపోతాడా? ఆ పైస రూపంగా వస్తుంది. తీకి లొంగిపోతున్నాడా? తీపి రూపంగా వస్తుంది. అందుకు ఏం కావాలి అది ముందు అని భావం చూస్తుంది, ఆ తీరు అలా ప్రకటమైంది. లేకుండా ఒరలు వేసుకుంటుంది, అన్ని ముందట పోనీయనే పోనీయది. దాని గుణమే అంత ఉన్నది భయ్. అలాంటి అక్కడ ఏ దేవుడికి ఇట్లా ఏం లేదు, నేనే దేవుని, నన్ను పూజించు, నన్ను పూజిస్తేనే నీకు మోక్షము ఇస్తా అని దేవుని దగ్గర అక్కడ ఏం లేదు, నేనే ఉన్నా, అన్నిటికీ నేనే ఉన్నా. అది ఇట్లా తీపు మాటలు చేసి ఏమో ఏమో చేసి అని గారెలు చేసి ఒరలు చేసి అని మింగి పారేస్తున్నాయి. ఎంతటి వాడను నిన్ను తెలుసుతా గంగదాసు పలికేను. నేను ఎంతటోని మాయా, నువ్వు చూస్తే అంత పెద్దగా ఉండే, నేను చూస్తే ఎంతో నేను గుట్టే ఎరగా నా తరం లేదు. తెలియదేవు బ్రహ్మాదులకైనా బ్రహ్మ విష్ణు మహేశ్వరికే తెలియలేదు మాయా, నేనెంతటోని. మనమైతే బ్రహ్మని పూజిస్తున్నాము, విష్ణుని పూజిస్తున్నాము, శివుని పూజిస్తున్నాము, పూజిస్తున్నామా లేదా? మరి వాళ్ళకే తెలియదు, మరి వాళ్ళని పూజిస్తున్నాం మనం.